దైవం అన్నాం. సైన్స్ వెలుగులో అయితే there is some power అన్నారు, there is some power అన్నారు. అర్థమవుతుందా? అలాంటి ఈ ఉన్నతమైనటువంటి లోకంలో అన్ని లెక్కలు అన్ని తృప్తిగా ఉన్నాయి. నీకు ఎంత ఆక్సిజన్ ఉండాలి, అది కూడా కొలత ప్రకారమే ఉంది. ఎంత వర్షం ఉండాలి, అది కూడా కొలత ప్రకారమే ఉంది. అర్థమవుతుందా? అన్నీ నీ ఎత్తు కొలుతుంది, నీ గొంతు కొలుతుంది, నీ కంటి చూపు కొలుతుంది, నీ వినికిడి శబ్దం కొలుతుంది, నీ చేతుల పొడుగు కొలుతుంది, నీ కాళ్ళ పొడుగు కొలుతుంది, నువ్వు పుట్టిన డేటు కొలుతుంది, నువ్వు చచ్చిపోయే డేటు కొలుతుంది, నువ్వు భూమి మీద ఎన్నాళ్ళు ఉండాలనేది కొలుతుంది. ఉందా లేదా? బీపీ షుగర్లు కొలిసినట్టు నీ బీపీ లోపల బీపీ ఎవరు పెట్టారు? ఆ బీపీ కొలత ప్రకారం పెట్టాడు. అది పెరిగితే హై బీపీ, తగ్గితే లో బీపీ. నీకు షుగర్ పెట్టాడు లోపల, అది పెరిగితే హై షుగర్, తగ్గితే లో షుగర్. నీ కంటి చూపు పర్సంటేజ్ ఎలా ఉందో, ఎంత పగలెంత ఉండాలి కొలుతుంది, రాత్రి ఎంత ఉండాలి కొలుతుంది. అదే ఈ లోకంలో నువ్వెంత ఎన్ని రోజులు ఉండాలి కొలుతుంది. ఈ లోకానికి ఇంకొక